అందరికీ నమస్కారం. ఈరోజు మనం KP ఎనర్జీ గురించి మాట్లాడుకుందాం. ఇండియా రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టార్లో వీళ్ళు చాలా కీలకమైన ప్లేయర్. అయితే రీసెంట్గా వాళ్ళ లేటెస్ట్ ఎర్నింగ్స్ రిపోర్ట్ బయటకొచ్చింది. సో అసలు ఈ నంబర్స్ వెనకున్న కథేంటి, వాళ్ళ పర్ఫార్మెన్స్ను లోతుగా పరిశీలిద్దాం. అలాగే మన దేశ గ్రీన్ ఫ్యూచర్కి ఇదెంత ముఖ్యమో తెలుసుకుందాం. చూడండి, మన దేశం ప్రస్తుతం ఒక పెద్ద ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ మధ్యలో ఉంది. అంటే ఇంధన రంగంలో ఒక భారీ మార్పు వస్తోంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ విజువల్ ఆ మార్పు యొక్క శక్తిని, ఆ స్కేల్ని మన కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది. ముఖ్యంగా విండ్ పవర్, అదేనండి పవన విద్యుత్, మన దేశ భవిష్యత్తును ఎలా మలుపు తిప్పుతోందో అర్థం చేసుకోవచ్చు. సరే, ముందుగా అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటో చూద్దాం. ఇండియాలో ఈ గ్రీన్ ఎనర్జీ బూమ్ ఎంత పెద్దదో ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే KP ఎనర్జీ లాంటి కంపెనీలకు ఇది ఎంత పెద్ద మార్కెట్ అనేది తెలిస్తేనే మనకు పూర్తి చిత్రం అర్థమవుతుంది. ఒక్కసారి ఈ నెంబర్ చూడండి, one thousand one hundred and sixty four gigawatts. ఏంటిది అనుకుంటున్నారా? మన దేశంలో ఉన్న మొత్తం విండ్ ఎనర్జీ పొటెన్షియల్ ఇది. అంటే ఇంత శక్తిని మనం పవన విద్యుత్ ద్వారా ఉత్పత్తి చేయగలం. ఇది ఒక అపారమైన, ఇంకా చెప్పాలంటే మనమిప్పటి వరకు పెద్దగా టచ్ చేయని ఒక శక్తి వనరు. అయితే ఇక్కడ ఆశ్చర్యపోయే విషయమేంటంటే, ఇంత పెద్ద పొటెన్షియల్ ఉన్నా మనం ఇప్పటిదాకా వాడుకుంది జస్ట్ ఫైవ్ శాతం కన్నా తక్కువే. అంటే ఆలోచించండి, ఇంకా ఎంత పెద్ద అవకాశముందో, గ్రోత్కి ఎంత స్కోప్ ఉందో మనం ఊహించుకోవచ్చు. సో ఒకవైపేమో మనం వాడుకొని ఇంత పెద్ద ఎనర్జీ పొటెన్షియల్, మరోవైపు మన దేశంలో ఎలక్ట్రిసిటీ డిమాండ్ రాకెట్ వేగంతో పెరుగుతోంది. రెండు వేల ముప్పై ఐదు కల్లా దాదాపు మూడు రెట్లు పెరుగుతుందని అంచనా. ఇప్పుడు ఈ రెండింటినీ కలిపి చూడండి. రెన్యూవబుల్ ఎనర్జీ కంపెనీలకు ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ కదా. నైట్ ఇంత పెద్ద అవకాశం ఉంది సరే, మరి దీన్ని KP ఎనర్జీ ఎలా క్యాష్ చేసుకుంటోంది? ఆ కథ వాళ్ళ ఫైనాన్షియల్ రిజల్ట్స్ చెప్తాయి. సో వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. చూడండి, కంపెనీ చాలా స్ట్రాంగ్ గ్రోత్ ట్రాక్లో ఉంది. రెవెన్యూ, ఈబీడా, ప్రాఫిట్ ఇలా అన్ని కీ మెట్రిక్స్లో సూపర్ గ్రోత్ కనిపిస్తుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, ఇది కేవలం గ్రోత్ మాత్రమే కాదు, ప్రాఫిటబుల్ గ్రోత్, అంటే లాభదాయకమైన వృద్ధి. ఈ టేబుల్లో చాలా నంబర్సున్నాయి, కానీ ఒక నంబర్ మాత్రం మన దృష్టిని బాగా ఆకర్షిస్తోంది. అదే ఆపరేటింగ్ క్యాష్ ఫ్లో. చూడండి, ఆరు కోట్ల నుండి ఏకంగా ఎనభై ఐదు కోట్లకు పెరిగింది. అంటే వాళ్ళ ఆపరేషన్స్ ఎంత ఎఫిషియెంట్గా ఉన్నాయో, వాళ్ళ ఫైనాన్షియల్ హెల్త్ ఎంత స్ట్రాంగ్గా ఉందో చెప్పడానికి ఇదొక బలమైన ఇండికేటర్. ఓకే, ఈ అద్భుతమైన రిజల్ట్స్ వెనుకున్న సీక్రెట్ ఏంటి? అసలు KP ఎనర్జీ ఏం చేస్తుంది? వాళ్ళ బిజినెస్ మోడల్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
KP ఎనర్జీ బిజినెస్లో చాలా ముఖ్యమైన పదం బ్యాలెన్స్ ఆఫ్ ప్లాంట్ లేదా బీఓపి. సింపుల్గా చెప్పాలంటే వాళ్ళు విండ్ టర్బైన్స్ను తయారు చెయ్యరు. మరి ఏం చేస్తారు? ఒక విండ్ ఫామ్ పనిచేయడానికే కావాల్సిన మిగతా అన్ని పనులు వాళ్లే చూసుకుంటారు. భూమి కొనడం దగ్గర నుండి కన్స్ట్రక్షన్, పవర్ గ్రిడ్కి కనెక్ట్ చేయడం వరకు అన్నీ. ఒక కారుందనుకోండి, వీళ్ళు ఇంజిన్ తయారు చేయరు, కానీ కారు బాడీ, టైర్లు, ఎలక్ట్రికల్ సిస్టమ్ ఇలా మిగతావన్నీ వీళ్లే అసెంబుల్ చేస్తారన్నమాట. అంటే వాళ్ల పని కేవలం కన్స్ట్రక్షన్తో ఆగిపోదు. ఈ ప్రాసెస్ చూడండి. ఒక ఐడియా స్టేజ్ నుండి సైట్ ప్లానింగ్, డిజైన్, ఎగ్జిక్యూషన్, ఫైనల్గా పవర్ జనరేట్ అయ్యి ఆపరేషన్స్ మొదలయ్యే వరకు మొత్తం ప్రాజెక్ట్ లైఫ్ సైకిల్ని వీళ్లే మేనేజ్ చేస్తారు. ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ అనమాట. సరే, అంతా బానే ఉంది. కానీ ప్రతి కంపెనీకి కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి కదా. ఇన్వెస్టర్స్ కూడా కొన్ని టఫ్ క్వశ్చన్స్ అడిగారు. అవేంటో, వాటికి మేనేజ్మెంట్ ఏం సమాధానమిచ్చిందో ఇప్పుడు చూద్దాం. ఇది మనకొక బ్యాలెన్స్డ్ వ్యూ ఇస్తుంది. ఫస్ట్ ఎర్నింగ్స్ కాల్లో ఒక ఒక అనలిస్ట్ ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగారు. సెప్టెంబర్లో రావాల్సిన కొన్ని కొత్త ఆర్డర్లు ఎందుకు ఆలస్యమయ్యాయి? ఇది ఇన్వెస్టర్స్లో కొంచెం కంగారు పుట్టించే విషయమే. దీనికి కంపెనీ సిఎఫ్ఓ షబానా బజారీ చాలా క్లియర్గా సమాధానం చెప్పారు. వాళ్ళేమన్నారంటే, డిలే మా వైపు నుండి కాదు, క్లయింట్ వైపు పవర్ పర్చేజ్ అగ్రీమెంట్ అంటే పీపీఏ ఫైనలైజ్ అవ్వడంలో లేట్ అయింది. డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా ఆర్డర్లు వస్తాయని మేం చాలా కాన్ఫిడెంట్గా ఉన్నామని చెప్పారు. ఇక రెండో ముఖ్యమైన ప్రశ్న కొత్తగా వస్తున్న గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుల గురించి. ఈ ప్రాజెక్టులలో KP ఎనర్జీ వాళ్ల సిస్టర్ కంపెనీ అయిన కేపీఐ గ్రీన్ మధ్య పని ఎలా పంచుకుంటారు? ఇది కంపెనీ స్ట్రక్చర్, ఫ్యూచర్ టెక్నాలజీస్లో వాళ్ల రోల్కి సంబంధించిన ప్రశ్న. దీనికి సమాధానం చాలా సింపుల్. కేపీ గ్రూప్లో పని విభజన చాలా క్లియర్గా ఉంది. ఒక రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్లో విండ్ కాంపోనెంట్ అంటే పవన విద్యుత్కు సంబంధించిన పని మొత్తం KP ఎనర్జీ చూసుకుంటుంది. అదే ప్రాజెక్ట్లో సోలార్ కాంపోనెంట్ అంటే సౌర విద్యుత్కు సంబంధించిన పనిని K P I green energy take care చేస్తుంది. అంతే. ఓకే, ఇప్పటి వరకు పర్ఫార్మెన్స్ ఛాలెంజెస్ చూశాం. మరి భవిష్యత్తు సంగతేంటి? వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? వాళ్ళ టార్గెట్స్ ఏంటి? వాటిని ఎలా రీచ్ అవ్వాలనుకుంటున్నారో ఇప్పుడు చూద్దాం. వాళ్ళ ఫ్యూచర్ గ్రోత్కి పునాది చాలా బలంగా ఉంది. వాళ్ళ కరెంట్ ఆర్డర్ బుక్ విలువ సుమారుగా రెండు వేల తొమ్మిది వందల కోట్లు. అంతేకాదు, ఇంకో మూడు గిగావాట్ల కొత్త ప్రాజెక్టుల కోసం బిడ్ చేస్తున్నారు. వీళ్ల క్లయింట్స్ కూడా పిఎస్యూలు, పెద్ద పెద్ద కార్పొరేట్లు. సో ఫ్యూచర్ రెవెన్యూ గురించి మంచి పాజిటివ్ సిగ్నల్స్ కనిపిస్తున్నాయి. వాళ్ళ లాంగ్ టర్మ్ టార్గెట్ ఏంటో తెలుసా? పది గిగావాట్లు. ఇది మొత్తం కేపీ గ్రూప్ కలిసి రెండు వేల ముప్పై నాటికి సాధించాలనుకుంటున్న టార్గెట్. ఇది వాళ్ల విజన్ ఎంత పెద్దదో చూపిస్తుంది. ఫైనల్గా ఒకే ఒక పెద్ద ప్రశ్న మిగిలి ఉంది. ఒకవైపు భారీ ప్రాజెక్ట్ పైప్లైన్, మరోవైపు బూమింగ్లో ఉన్న మార్కెట్. అంతా బాగుంది. కానీ వాళ్ల పది గిగావాట్ల మెగా టార్గెట్ను అందుకోవడానికి కావలసినంత వేగంగా వీళ్ళు స్కేల్ చేయగలరా?
ఇది వాళ్ల ముందున్న అతిపెద్ద అవకాశం, అదే సమయంలో అతిపెద్ద సవాలు కూడా. దీనికి కాలమే సమాధానం చెప్పాలి. మరో విశ్లేషణతో మళ్లీ కలుద్దాం.